ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు దావోస్కి వెళ్ళారు పెట్టుబడుల కోసం. అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెళ్ళారు. సరే, ఏదైతే ఏమీ అది మొత్తం మీద దిగ్విజయంగా వాళ్ళు పూర్తి చేసుకొని వచ్చారు. అయితే ఆర్కే రోజా ప్రెస్ మీట్ పెట్టింది. అంటే జబర్దస్త్ రోజా ప్రెస్ మీట్ పెట్టేసి, జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో దావోస్కి వెళ్తే పెట్టుబడులు పరిగెత్తాయి, ఇవాళ మన ప్రభుత్వం అంటే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళి ఉట్టి చేతులతో వెనక్కి వస్తున్నారు. ఉట్టి చేతులతో వెనక్కి రావటానికి గల కారణాలు ఏందో మా అమ్మమ్మ చెప్తుంది. ఒకసారి మనం ఆ వీడియో చూసిన తర్వాత దాని మీద మనం మాట్లాడదాం. దయచేసి ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, కట్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తిగా అసలు దావోస్లో ఎందుకు వెళ్తారు, దావోస్కి వెళ్ళిన ప్రతి వాళ్ళు పెట్టుబడులు తెస్తారా తేరా అనే కానీ దాని గురించి అసలు ఎంత అవగాహన రోజాకుంది, ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే ఎలా మాట్లాడిందో కూడా మీకు అర్థమైపోతుంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిలో చూడండి.
పెట్టుబడులు తేలేకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు అందరి మధ్యలో ఒకటే, ఈ లోకేష్ రెడ్ బుక్ పాలనే దీనికి కారణమని. ఎందుకంటే మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ముంబై నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఏ విధంగా ఆవిడతో తప్పుడు కేసులు పెట్టించి జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేశారు. మరి ఈ విధంగా పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా. అలాగే ఐపీఎస్ అధికారులు సీనియర్ మోస్ట్ ఆంజనేయులు గారు, సంజయ్ గారు, టానా గారు, విశాల్ గున్ని లాంటి ఐపీఎస్ ఆఫీసర్ల మీద కూడా కక్ష సాధింపుగా కేసులు పెట్టి వేధిస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నాను. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా ఏడు నెలలుగా కొంతమందికి పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళని వేధిస్తూ వాళ్ళని జైల్లో పెడతామని బెదిరిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డెసిషన్స్ తీసుకుంటుంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా.
సో చూసారు కదా, దావోస్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉట్టి చేతులతో వచ్చేసారంట. అప్పట్లో అయితే మన మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక షిప్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే ప్రతివాడు ఎంఓ గుర్చుకోవటం, లిక్విడ్ క్యాష్ తీసుకొచ్చి అక్కడ పెడితే షిప్లో వేసేసి ఇక అంతన విజయసాయిరెడ్డి, ఎందుకంటే లెక్కలు బాగా చూడగలిగినటువంటి విజయసాయిరెడ్డి షిప్లో ఉండి జాగ్రత్తగా వాటన్నింటిని కూడా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. సరే, అసలు జగ రోజాకి గతంలో ఏపీఐఐసీ చైర్మన్గా పనిచేసింది.
రోజాకి సిగ్గు శరం ఉంటే ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం దిగిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నటువంటి రోజా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయో, ఎక్కడెక్కడ పెట్టుబడులు వచ్చాయో కనీసం చెప్పగలిగితే బాగుండేది. ఎందుకంటే ఆమె ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నప్పుడు రాష్ట్రంలో పెట్టుబడులు ఏం రాలా. ఈ రాష్ట్రంలో రాకపోగా వైసీపీ jagan బినామీలకు ల్యాండ్లు కేటాయించారు. సరే, ఇప్పుడు ఏమంటుంది, ఆంధ్రప్రదేశ్ దావోస్లో రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికి కారణం ఏంటంటే నటి జత్వాని ఏమేమో పెద్ద సూపర్ హిట్ నటి అంట. భారతదేశంలో ఆస్కార్ అవార్డులు ఒక నాలుగు, అలాగే నేషనల్ అవార్డ్స్, అట్లాగే స్టేట్ అవార్డ్స్, మొత్తం మీద ఒక పెద్ద రూమ్కు పెట్టేసింది మన మన జబర్దస్త్ ఆంటీ అవార్డులన్నీ. ఏమేమో పెద్ద పెద్ద స్టేట్ పెద్ద పెద్ద ఆర్టిస్టు, ఆమెమో జస్ట్ ఒక నటి అంట. అంటే చూడు ఎంత వ్యత్యాసము, ఎంత బలుపుతో మాట్లాడుతుందంటే రోజా. సాటి సా నటిని గౌరవించడం కూడా చేత కాదు, నోటికి ఏదొస్తుంది మాట్లాడుతుంది. ఏం మాట్లాడుద్ది, ఆమె పెట్టిన ఆమె చేత ఫాల్స్ కేసు పెట్టించేసి ఇక్కడ ఉన్నటువంటి జిందాల్ని బెదిరించారంట. అందుకని జిందాల్ పాపం భయపడిపోయి అందరు ఇన్వెస్ట్మెంటర్లు అందరికి ఫోన్ చేసి, అరే బాబు మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు, పెట్టుబడులు పెడితే ఏపీలో బెదిరింపులు రాజకీయాలు వస్తాయని చెప్పి చెప్పాడంట. జిందాల్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడుతున్నాడా, గతంలో ఏమైనా ఒప్పందాలు జరిగాయా అని అంటే ఏం లేదు. కేవలం జిందాల్ దగ్గర కమిషన్ తీసుకొని జిందాల్కు బ్రోకర్ పనిచేసింది వైసీపీ పార్టీ. కొంతమంది అసలు చూడు ఐఏఎస్ ఆఫీసర్లు నిజాయితీ పరులని చెప్తుంది. అందులో ఎవరెవరి పేరయ్యా, అప్పటి సీతారామాంజనేయులు ఒకరు, అట్లాగే ఎవరైతే జత్వానీ కేసులో ఉన్నటువంటి విశాల్ గున్ని గారు కానివ్వండి, లేకపోతే మిగిలినటువంటి వాళ్ళు రేపు అరెస్ట్ చేయటానికి ఈరోజు ముందు అంటే కేసు ఫైల్ అయ్యే ముందు రోజే సాయంత్రం పూట ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నారు. ఎంత నిజాయితీ పరులు, ఎంత సమర్థత గల నాయకులు అర్థం చేసుకోవాలి మనం. సిగ్గుండా అనే మాట మాట్లాడటానికి రోజా కాబట్టి చలామణి అవుతుంది మార్కెట్లో. అందుకే అప్పట్లో ఆనం ఆనం చెప్పాడు, రోజా పువ్వేమో సువాసన, కానీ రోజా నువ్వు గబ్బు వాసన అని చెప్పి. ఎందుకంటే ఇట్లాంటి గబ్బు మాటలే మాట్లాడుతుంటుంది. అరే ఆంధ్ర అసలు దావోస్ అంటే ఈ తింగరదానికి తెలిసొస్తే ఈ నగరిలో ప్రజలు ఎందుకు ఓడిపుచ్చేవాళ్ళు? బాగా జబర్దస్త్లో ఈటీవీ ప్రొడక్షన్ ఫుడ్ అంతా వేసింది. అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజలు సొమ్మంతా తిని తిని అడ్డంగా బలిసి ఏం అర్థం కావట్లా. ఎందుకంటే దావోస్కి వెళ్ళేది ఏంటయ్యా అని అంటే, మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ రాష్ట్రానికి పెట్టాలనుకుంటే మా రాష్ట్రంలో ఇగో ఈ ఈ పరిస్థితులు ఉన్నాయి, మీరు ఇండస్ట్రీలు పెట్టడానికి మీకు కావాల్సినటువంటి మ్యాన్ పవర్ కానివ్వండి, లేకపోతే ప్రొటెక్షన్ కావ ప్రొడక్షన్ కావాల్సినటువంటి ముడి పదార్థాలు కానివ్వండి, లేకపోతే ఇండస్ట్రీ పెడితే మీకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కానివ్వండి, లేకపోతే మీ మీ యొక్క ప్రొడక్ట్ ఉత్పత్తి చేయడానికి కావాల్సినటువంటి ఇంకా ఏవైనా అవసరాలు, వాటర్ కానీ లేదా మిగతా ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి మా రాష్ట్రంలో. ఇదిగో ఈ ప్లేసు ఇది పెట్టుబడి పెట్టడానికి అనువైన ప్రాంతం. ఈ ప్లేసు సపోజు తిరుపతి చెప్పాలనుకోండి, ఎలక్ట్రానిక్ హబ్కి పెట్టుబడి పెట్టుకోవడానికి అనువైన ప్రాంతం. అలాగే విశాఖపట్నం పెట్టుకోవాలనుకోండి ఐటీకి, అలాగే ఎక్స్పోర్ట్కి అనువైనటువంటి వాతావరణం. అలాగే కోస్తా ప్రాంతం క్యాడర్ ఏరియా ఉంది, కోస్టల్ ఏరియాస్ ఉంది, ఎక్స్పోర్ట్కి అనువైనటువంటి ప్రాంతాలు నెల్లూరు లేకపోతే గుంటూరు లాంటి ప్లేసెస్ అన్నీ కూడా ఎక్స్పోర్ట్కి అనువైనటువంటి వాతావరణాలు. ఇక రాయలసీమ కడప ఇలాంటి దగ్గర స సౌర పవన విద్యుత్తులు పెట్టుకోవడానికి అనువైనటువంటి వాతావరణం. అంటే రాష్ట్రంలో ఇండస్ట్రీలు పెట్టడానికి కావాల్సినటువంటి అనువైనటువంటి వాతావరణాన్ని ఏపీ యొక్క బ్రాండ్ని ఎక్స్పోజ్ చేసుకోవడం కోసం దావోస్కి వెళ్తారు. అంతేగాని అక్కడికి వెళ్ళిపోయి సంతకాలు పెట్టేసుకొని పరిశ్రమలు పట్టుకొచ్చి ఇల్లు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఎందుకంటే ఎందుకంటే రోజాకి తెలిసిందల్లా ఒక్కటే, రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై ఒకటిలోనో జగన్మోహన్ రెడ్డి గారు గ్లోబల్ సమ్మిట్ అని విశాఖపట్నంలో పెట్టాడు. పదహారు లక్షల కోట్లు, నోట్లో మాటే కాబట్టి పదహారు లక్షల కోట్లు. నూడిల్స్ అమ్ముకునేవాడు వెయ్యి కోట్లు పెడతాడు, కోడిగుడ్లు ఫ్రై చేసుకునేవాడు పద్దెనిమిది వందల కోట్లు పెడతాడు. ఇంకా ఈ లెక్కలో అదానీ అంబానీలు ఎన్ని కోట్లు పెట్టారో మనం అర్థం చేసుకోవాలి. సో అందరూ తెలుసు పదహారు లక్షల కోట్లు రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయి, ఎక్కడ మనం అసలు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదని ఊదర కొట్టేశారు. ఐప్యాక్ టీం తీసుకొచ్చి కోట్లు వేశారు. అలాగే ఈ కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు బువ్వల కోసమను గిఫ్ట్ల కోసం కొట్టుకున్నారు. అంటే చిన్నప్పుడు చాలా సినిమాలు చూసుకునేవాళ్ళం. పిల్లని ఎవరన్నా అప్పట్లో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కొంచెం కష్టంగా ఉంటే ఎవడో ఒకడు వాళ్ళ బావో ఎవడో ఒకడో గుడికి మేటల దగ్గర అడుక్కునేవాడిని తీసుకొచ్చి వాడికి బట్టలేసి పెళ్లి కొడుకు వాడిగా కూర్చోబెడితే చిల్లర కొబ్బరి చిప్ప పడంగా వాడు పోయి ఎగబడతాడు. అంటే వాడి బుద్ధి అది. అట్లాగే ఈ ఏదైతే గ్లోబల్ సమ్మిట్లో లక్షల వేల కోట్లు పెట్టుబడి పెడుతున్న వాళ్ళు భోజనాల కోసం గిఫ్ట్ల కోసం కొట్టుకున్నారు. సో ఆ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైపోయింది వైసీపీ యొక్క చీప్ పాలిటిక్స్, చీప్ మెంటాలిటీ ఏంటనేది అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు దావోస్ వెళ్ళిన ఎవరైనా కూడా వెళ్ళినట్టు అక్కడ ఇండస్ట్రీస్ రావు. ఆంధ్రప్రదేశ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బ్రాండ్ని వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకుంటారు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళు మాట్లాడుకుంటారు. అట్లాగే అక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక దిగ్గజాలతోటి ముఖాముఖి టైప్ అయిపోయి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాల గురించి వాళ్ళు చెప్పుకుంటారు. సో చెప్పుకున్న తర్వాత చెప్పుకున్న తర్వాత వాళ్ళు ఆలోచించుకొని ఏ రాష్ట్రంలో ఇండస్ట్రీ పెట్టుకుంటే మనకు కన్వీనియంట్గా ఉంటుందో చూసుకొని అప్పుడు వచ్చి రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై రెండులో దావోస్కి వెళ్ళి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెప్పండి అయ్యా అంటే ఇది లెందీ క్వశ్చన్ అన్నాడు. అట్లాగే ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ టైంలో కూడా పెట్టుబడులు వచ్చాయి అని చెప్పాలంటే ఒక లెందీ క్వశ్చన్ అది. ఎందుకంటే ఎన్నెన్ని కంపెనీలు వచ్చాయని, అరే ఎక్కడెక్కడ మారుమూల గ్రామాలలో కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వచ్చాయి. అసలు ఉద్యోగాలు చేసుకోవటానికి యువతకి ఖాళీ లేక వాలంటీర్లు ఏమో పగులు టైం చేస్తున్నారు, రాత్రి టైం ఫ్యాక్టరీలో సెకండ్ షిఫ్ట్ చేస్తున్నారు. ఒక్కొక్క వాలంటీర్లు అసలు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి స్వర్ణయుగం తెలుసా?
నిజం, స్వర్ణయుగం. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటయ్యానంటే రోజాకి కనీసం సబ్జెక్ట్ మీద అవగాహన లేకపోవటం, ఏదో ఒకటి మాట్లాడాలి, వంకర టింకరగా మాట్లాడాలి. అదే కాక నేను చెప్పింది ఏంది, ఆనం చెప్పినట్టు రోజా సువాసన వస్తుంది, రోజా నోరు తెరిస్తే గబ్బు వాసన వస్తుంది. ఈ గబ్బు ఈ గబ్బు వాసన వస్తుంది కాబట్టి నగర ప్రజలు ఓడిబుచ్చి పంపించారు. రాష్ట్రంలో కూడా పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇప్పుడు ఏదైతే వీళ్ళు పలానా ఐపీఎస్ అధికారులను వేధించారంటారో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ న్యాయస్థాన పరంగా వాళ్ళని న్యాయస్థానంగా తీసుకెళ్లారు. అప్పటి నుంచి ఎక్కడా కూడా మీలాగా ఏబి వెంకటేశ్వరరావు లాగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడని సస్పెండ్ చేయటము, లేకపోతే వీఆర్లో పెట్టి ఆయనకి పోస్టింగ్ ఇవ్వకపోవటము, ఆయనకి జీతాలు ఇవ్వకపోవటము, లేకపోతే ఆయన ఇలాంటి తప్పుడు పనులు రాష్ట్ర ప్రభుత్వంలో చెయ్యలా. ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి తీసుకెళ్లారు, చట్ట ప్రకారంగా న్యాయస్థానం ముందు ప్రొడ్యూస్ చేశారు, న్యాయస్థానం నిర్ణయం తీసుకునిద్ది. సో తప్పు చేయకపోతే నేను అడుగుతున్న ముందు రోజే ఎట్లా మీరు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి తర్వాత రోజు ఎఫ్ఐఆర్ రాపించుకుని ఎఫ్ఐఆర్ బేస్ మీద అక్కడ తీసుకెళ్లారు. జత్వానీ కేసులో ఏం జరిగిందో పిన్ టు పిన్ అన్నీ కూడా ఓపెన్గా చూపించేశారు. ఇంకా సిగ్గుండాలి దాంట్లో. నువ్వు జిందాల్ని బెదిరించారని నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఒక ఆడపిల్ల ఒక ఒక ఆడపిల్ల, అది కూడా సినిమా నటి, మనం మాట్లాడింది రోజా, నేను ఎక్కడో ఏ సినిమాలు తీస్తానని చెప్పేసి అంటున్నారు, నాకు నాకు స్వేచ్ఛ లేదా అది ఇదని మాట్లాడేవే. ఇవాళ ఇంకొక మహిళ గురించి నువ్వు మాట్లాడేటప్పుడు నీకు సిగ్గు జ్ఞానం ఏం లేదా? నీకు బుద్ధి జ్ఞానం ఏం పుట్టలేదా? ఏ ఎండకు ఆ గొడుగు పడతావు కాబట్టి నీకు రోజాని రాష్ట్రంలోనే అసలు రోజా మాటలు వాల్యూ ఇచ్చేవాళ్ళు లేరండి. రోజా అంటే ఒక పనికి మాలినటువంటి చెత్త కుప్పలో పెంట కుప్పలో పడిపోయినటువంటి ఒక వాడిపోయి ఎండిపోయినటువంటి పువ్వు రోజా పువ్వు అనే దానికి స్థాయికి వచ్చేసారు. ఇక ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో వందకి వంద శాతం దావోస్లో వెళ్ళిన ఏ ఒక్క రాష్ట్రం కూడా పెట్టుబడులు తేదు. అక్కడ వాళ్ళ బ్రాండ్ని మాత్రమే ఎక్స్పోజ్ చేసుకుంటారు. తర్వాత కంపెనీ వాళ్ళు వచ్చేసి టైప్ అవు ఇక్కడికి వచ్చి పరిస్థితులు చూసుకొని టైప్ అవుతారు. సో ఇది వాస్తవ విషయం. కాబట్టి ఇక్కడికి వచ్చే ఇండస్ట్రీలో ఐఏఎస్ ఆఫీసర్కి పోస్టింగ్ ఇవ్వలేదంట, అలా ఐపీఎస్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారంట, తప్పు చేసిన వాడిని పనిష్ చేశాడు కాబట్టి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉందనుకుంటారు. రోజా గంజాయి అమ్ముకునే వాళ్ళకి, స్మగ్లింగ్ చేసుకునే వాళ్ళకి, డ్రగ్స్ అమ్ముకునే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ని స్థావరంగా మార్చింది మీరు. అందుకే ఈ రాష్ట్రంలో ఈరోజు ఇటువంటి దిక్కుమాలిన పరిస్థితి ఏర్పడింది.
అంటే వీళ్ళు ఈ యొక్క దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తేలేకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు అందరి మధ్యలో ఒకటే, ఈ లోకేష్ రెడ్ బుక్ పాలనే దీనికి కారణమని. ఎందుకంటే మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మీరు చూస్తే ఆడపిల్లలు, చిన్న పిల్లల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు, అలాగే హత్యలు జరుగుతుంటే అలాంటి రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా. అండ్ ముఖ్యంగా నారా లోకేష్ దావోస్కి వెళ్ళి సిగ్గు లేకుండా నా ప్రత్యర్థుల్ని అనగతొక్కడానికి నేను రెడ్ బుక్ని యూజ్ చేస్తున్నాను అని చెప్తే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నాను.
ఇక రోజా ఏమంటుంది, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటుంది. ఒక్కటి మాత్రం నిజమయ్యా, రోజాకి రెడ్ బుక్ ఆడితే నిజంగా చెప్తున్నా గజ్జా గజ్జా వణికిపోతుంది. ఇంకా ఇంకా మాట చెప్పాలనంటే పడిపోతున్నాయి, కారిపోతున్నాయి కిందకి. ఎందుకంటే తిరుమల దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని చేసిన గుడిసేటి పనులన్నీ కూడా బయటపెడతారు. ఖచ్చితంగా మన రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో క్యాబరే డ్యాన్స్ వేయించడానికి కూడా సిద్ధంగా ఉన్నారనేది రోజా ఫ్యూచర్ బాగా అర్థమైంది. కాబట్టి red book red book red book red book red book పడుకునేటప్పుడు, నిద్రపోయేటప్పుడు, లేచేటప్పుడు రెడ్ బుక్ అంటుంది. రెడ్ బుక్ లోకేష్ క్లియర్గా చెప్పాడు, ఎవడైతే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడో, ఎవడైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని బరి తెగించారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టను అని చెప్పాడు. ఇప్పటికి ఎవరైనా రెడ్ బుక్ని పెట్టుకొని ఎక్కడైనా సామాన్య ప్రజల మీద కేసులు పెట్టారా? అరెస్ట్ చేశారా? జైలుకు పంపించాడా? జగన్మోహన్ రెడ్డి లాగా సామాన్య ప్రజల మీద కానీ లేకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులను బలి చేశాడా? ఒళ్ళు బలిసి నీలాగా అధికారం ఉంది కానీ అధికార మదంతో చెలరేగిన వాళ్ళు మాత్రం ఎవరిని వదిలిపెట్టమని చెప్పారు. అది వదిలిపెట్టకూడదు. అది అమలు చేస్తే ఖచ్చితంగా పారిశ్రామికవేత్తలు కూడా హర్షిస్తారు, పారిశ్రామికవేత్తలు కూడా గర్వపడతారు. ఎందుకంటే తప్పు చేసిన వాడిని పనిష్ చేయటం అనేది చెయ్యాలి, చేస్తేనే లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉంటుంది. కాబట్టి రోజాకి రెడ్ బుక్ పేరు చెప్తే గజ్జ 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 వణికిపోయి కారిపోతుంది రోజాకి.
ఈరోజు మీరు చూస్తే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోవడానికి కారణం ఈ రెడ్ బుక్ రాజ్యాంగమే. ఎందుకంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, పారదర్శకమైన పరిపాలన ఉండాలి, అలాగే రోడ్డు, రైలు, ఏరోప్లేన్, అలాగే పోర్ట్స్, ఇవన్నీ కూడా అంటే ట్రాన్స్పోర్ట్ ఇది కరెక్ట్గా ఉంటేనే అక్కడ పెట్టడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు.
రోజా మాట్లాడుతుంది, ఇంకొక మాట మాట్లాడుతుంది. రోజా ఏమంటుంది, ఎవరైనా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే రోడ్లు సరిగ్గా ఉండాలని చెప్తుంది, అలాగే రైల్ కనెక్టివిటీ ఉండాలని చెప్తుంది, ఏరోప్లాన్ చెప్తుంది. సరే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు రాష్ట్రంలో రోడ్లు అద్దంలా మెరిసిపోతున్నాయి. అన్నీ ఎనభై స్పీడ్తో నడిచే బైకులను కూడా నూట యాభై స్పీడ్తో తోలారు. ఎందుకంటే అంత అద్దంలాగా ఉన్నాయి రోడ్లు. రోజా కనీసం సిగ్గుండాలి నువ్వు మాట్లాడేటప్పుడు. గత ఐదేళ్లలో ఒక తట్ట మట్టి పోసి కానీ ఒక రోడ్డు రిపేర్ చేయని కూడా చేత కానీ దద్దమ్మ ప్రభుత్వం మీదే నువ్వు రోడ్ల గురించి అద్దంలా మెరిసిపోతున్నా ఏం చెప్తున్నావు అంటే, నిజంగా చెప్తున్నా, రోజా ప్రభుత్వం, రోజా రోజా jagan ప్రభుత్వంలో ఎలాగుంటుంది అయ్యా అని అంటే రోడ్లు, రోజా మేకప్ చూస్తే ఒకసారి చూడండి ఎట్టుంటుందో.
రోజాని ఎప్పుడైనా మేకప్ లేకుండా చూసారు ఎవరైనా? సేమ్ జ ఆంధ్రప్రదేశ్లో రోడ్లు కూడా అట్టుంటాయి. రో మేకప్ లేకుండా రోజాని చూస్తే ఎట్టుంటుందో jagan ప్రభుత్వ పరిపాలనలో రోడ్లు కూడా అలాగే ఉన్నాయి. చంద్రబాబు ప్రభుత్వం ఎలాగుంటే రోజా మేకప్ వేసి మీడియా ముందుకు వస్తున్నప్పుడు చూడండి ఎట్టుంటుందో అట్లా ఉంటాయి. చిన్న ఉదాహరణ చెప్తున్నా, ఎందుకంటే నువ్వు అందంగా కనపడటానికి మేకప్లు అన్నీ వాడుతూ ఉంటావు, అన్నీ వాడుకుంటూ ఉంటావు. మేకప్ తీసేసావనుకో నీ ఫేస్ కనీసం చూస్తాడని చూసాడంటే శ్మశానంలో కాశ్మీర దిగుతుందేమో అని చెప్పి భయపడే స్థాయిలో ఉంటావు. కాబట్టి ఏదైనా పొజిషన్ సరిగ్గా చేస్తే బాగుంటుంది. గత ఐదేళ్లలో రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్లు రోడ్లు రిపేర్ చేసిన పాపాన పోలేదు. ఆ రోడ్లు అనే కంటే కూడా అంతరిక్షంలో ఏదైనా కెమెరా పెట్టి టెలిస్కోప్తో తీసినటువంటి ఫోటోలు తీశారనే పరిస్థితిలో ఉండేది. అడుగడుగు ఒక గుంత, గజానికి ఒక గొయ్య. ఇది మీ ప్రభుత్వ పరిపాలన. నువ్వు నిజాలు చెప్తే రాష్ట్ర ప్రజలు చెప్పుతో కొట్టే రోజు దగ్గరలోనే ఉంది. కాబట్టి ముందు తెలుసుకొని నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇక తర్వాత మాట్లాడితే ఇంకా రోజా ఏమంటది, అత్యాచారాలు ఆడపిల్లల మీద జరుగుతున్నా పట్టించుకుని ప్రభుత్వం. గత ఐదేళ్లలో భారతదేశంలోనే అత్యాచారాలు అత్యధిక జరిగిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. డ్రగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు విశాఖపట్నాన్ని. అంతేకాకుండా వైసీపీ నాయకులే కామాంధులయ్యి కనిపించిన ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారం చేశారు. కాబట్టి ఇవన్నీ గత ఐదేళ్ళు చేశారు. కాబట్టి నేను రోజాని స్ట్రైట్గా అడిగేది, మీరు దావోస్ పోయి ఏం పెట్టుబడులు తెచ్చారు? ఎవ నేను ఇందాకే చెప్పాను, నేను నాకు తెలుసు కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే పెట్టుబడులు అనేవాళ్ళు ఎవరు తేరు, మన బ్రాండ్ని అక్కడ ఎక్స్పోర్ట్ చేసుకుంటాం. సరే, లోకేష్ ఇగో ఒక్కొక్క ఫోటో చూపిస్తున్నా, ఏంటిది మీకు కూడా చూపిస్తా. రో రామ్మోహన్ నాయుడు గారు మీట్ అయినటువంటి పారిశ్రామిక దిగ్గజాలు. అట్లాగే లోకేష్తో కూడా కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ బృందంతో సమావేశమైన మంత్రి లోకేష్. అంటే ఇవన్నీ ఒకేసారి జరిగిపోతాయా అంటే జరగవు. పోనీ మనల్ని కలిసిన వాళ్ళు మనకు పెట్టుబడులు పెడతారా అంటే వాళ్ళు ఆలోచించుకుంటారు రాష్ట్రంలో పరిస్థితుల గురించి. అక్కడికి వెళ్ళినమ్మిటే వచ్చేసి లక్షల కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్ తీసుకొచ్చి జెట్లలోనూ లేకపోతే ఫ్లైట్లో తీసుకొచ్చి వేయరమ్మా రోజా. నువ్వు నీకు సబ్జెక్టు లేని దాన్ని నిన్ను ఏపీఐఐసీ చైర్మన్గా చేయటం అని చేశాడంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఎంత పనిమంతుడో తెలియాలి. అట్లాగే నువ్వు మాట్లాడేటప్పుడు కనీసం ఒక ఒక నాలెడ్జ్గా మాట్లాడటం కూడా చేతగానటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు. సిగ్గుండాలి కనీసం నువ్వు మాట్లాడటానికి. లోకేష్ రెడ్ బుక్ చూసి భయపడుతున్నారు, లోకేష్ రెడ్ బుక్ చూసి మీరు భయపడుతున్నారు, వైసీపీ నాయకులు భయపడుతున్నారు, అలాగే తప్పుడు పనులు చేసినటువంటి ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు భయపడుతున్నారు. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఏమి నడవట్లా. మీరు రాజారెడ్డి రాజ్యాంగం నడిపారు కాబట్టే దానికి పరిష్కారం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మంచికి మంచి, చెడుకు చెడు. మీరు ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి రోజా. రోజా నీకు స్ట్రైట్గా నేను అడుగుతున్నా, నువ్వు పారిశ్రామిక మంత్రిగా ఉండి, పర్యాటక శాఖ మంత్రిగా ఉండి వర్షాలు పడి రైతులు ఇబ్బంది పడుతుంటే నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటున్నావు. నీ అంత పనికి మాలింది పోరంబోకు ఇంకెవరైనా ఉన్నారా? నువ్వు కూడా బాధ్యతల గురించి మాట్లాడుతున్నావు. సిగ్గుండాలి కనీసం నీకు.